ఈరోజు ఒక కొత్త నోటిఫికేషన్ ముందుకు వచ్చాను. అదేంటంటే గాంధీనగర్. సో ఐ ఐ టీ గాంధీనగర్, ఇది గుజరాత్లో ఉందండి. సో దీంట్లో డిఫరెంట్ వేకెన్సీస్కి నోటిఫికే నాన్ టీచింగ్ వాటికి నోటిఫికేషన్ పడింది. సో ఫస్ట్ చూసుకున్నట్టయితే మనకి సూపరింటెండెంట్ ఇంజనీరింగ్ ఇంజనీర్, సో ఒక వేకెన్సీ ఉంది. సో దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే B E B Tech with twelve years of experience. So B E బీటెక్తో పాటు ట్వెల్వ్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అదే డిప్యుటేషన్కి అయితేనేమో same a person holding analogous post, so same పోస్ట్లో ఉండి ఉండాలి, at least seven years of relevant experience ఉండాలి. So age limit fifty years. అలాగే deputy librarian, so deputy librarian ఇది ఒకటి ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి రిజర్వ్ అయిందండి, హియరింగ్ ఇంపైర్డ్ ఉన్న వాళ్ళకి. సో దీనికి post graduate degree in library science ఉండాలి. సో మినిమం ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఎయిట్ ఇయర్స్ ఉండాలి. తర్వాత డిప్యూటీ రిజిస్ట్రార్. సో ఈ డిప్యూటీ రిజిస్ట్రార్కి ఏంటంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉండాలి with two years degree diploma after graduation graduation తర్వాత డిగ్రీ కానీ డిప్లొమా కానీ టూ ఇయర్స్ ఉండాలి. ఎల్ఎల్బి కానీ సిఏ, ఎంబీఏ are దానికి ఈక్వాలెంట్ ఏదైనా సరే. తర్వాత అసిస్టెంట్ రిజిస్ట్రార్. సో అసిస్టెంట్ రిజిస్ట్రార్కి మనకి post graduate degree with at least fifty five percent marks అనమాట. సో దీనికి రెండు వేకెన్సీస్ ఉన్నాయి, ఒకటి ఓబీసీ, ఒకటి ఈడబ్ల్యూఎస్. దీంతో పాటు డిగ్రీతో పాటు పోస్ట్ గ్రాడ్యుయేషన్తో పాటు two years degree or diploma after graduation చేసి ఉండాలి. తర్వాత junior engineer civil or electrical. So దీనికి సంబంధించి three years diploma with three years of experience ఉండాలి. Thirty two years age limit దీనికి. సో అట్లాగే జూనియర్ సూపరింటెండెంట్. సో దీనికి మాస్టర్ డిగ్రీ ఉండాలి, లేదంటే బ్యాచిలర్ డిగ్రీతో పాటు ఫైవ్ ఇయర్స్ అనమాట. తర్వాత జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్, దీనికి మాస్టర్ డిగ్రీతో పాటు మా మాస్టర్ డిగ్రీతో మాస్టర్ డిగ్రీ లేదంటే bachelor degree with five years of experience ఉండాలి. Assistant staff nurse ten plus two ఉండాలి, దాంతోపాటు నర్సింగ్ కౌన్సిల్లో జనరల్ నర్సింగ్ చేసి ఉండాలి. తర్వాత జూనియర్ అసిస్టెంట్. సో ఈ జూనియర్ అసిస్టెంట్కి మనకి bachelor degree with two years of work experience ఉండాలి. సో బ్యాచిలర్ డిగ్రీతో పాటు two years of work work experience ఉండాలి. Twenty eight years age limit. So తర్వాత జూనియర్ అకౌంట్స్ అసిస్టెంట్. సో దీనికి bachelor degree with at least fifty five percent marks ఉండాలి, టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. తర్వాత laboratory assistant, junior laboratory assistant B E బీటెక్తో పా బీఈ బీటెక్ లేదంటే diploma with three years experience, దీనికి twenty seven years age limit.
సో ఇవన్నీ రెగ్యులర్ వేకెన్సీస్ అండి. సో దీనికి మనకి ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయిపోయాయి. ఫిఫ్టీన్త్ నవంబర్ నుంచి స్టార్ట్ అయిపోయాయి. లాస్ట్ డేట్ లాస్ట్ డేట్ వచ్చేసి seventeenth November. So seventeenth November last date. ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో దీనికి ఫీజు ఏం లేదండి. ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్న వాళ్ళు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Thank you.